పెదవుల్లో ఇవాళ ఎన్నో రకాల చిరునవ్వు చేరే హొయ్యా.
ఈరోజు ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు పింఛన్ల కార్యక్రమం పంపిణీ కార్యక్రమంలో భాగంగా సింగరాజనహಳ್ಳಿ గ్రామానికి రావడం జరిగింది. ఈరోజు వైసీపీ వాళ్ళు రాష్ట్రంలో కానీ నియోజకవర్గాల్లో కానీ తప్పుడు ప్రచారాలు చేస్తూ వికలాంగులకు పింఛన్లు పోయినాయి అని అబద్ధాలు ప్రచారాలు చేస్తున్నారు. మా ముఖ్యమంత్రి గారు ఏ రోజు కూడా గత ప్రభుత్వంలో అనర్హులకు కూడా పెన్షన్లు రావడం జరిగింది, అవి మాత్రమే చూడమని చెప్పాడు. కానీ అర్హులని తొలగించాలని చెప్పి మాత్రం ఎక్కడ చెప్పలేదు. దివంగత ఎన్టీ రామారావు గారు ఎప్పుడైతే పార్టీ స్థాపించాడో ఆ రోజు నుంచే పెన్షన్లు మొదలు కావడం జరిగింది. దేశంలో ఎక్కడ లేనటువంటి కార్యక్రమం మన తారక రామారావు గారు, ఎన్టీ రామారావు గారు తీసుకురావడం జరిగింది. అదే మొదలై మళ్ళా మన ముఖ్యమంత్రి గారు దాన్ని అంచెలంచెలుగా పెంచుతూ ఈరోజు అవ్వతాతలకైతేనేమి, వికలాంగులకైతేనేమి, వితంతువులకైతేనేమి, పూర్తిగా బెడ్ మీద పడుకున్న వాళ్ళకు కూడా ఈరోజు 15,000 రూపాయలు ఇస్తున్నారంటే అది తెలుగుదేశం పార్టీ ఘనత అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇలాంటి అబద్ధపు ప్రచారాలు మానుకుంటే బాగుంటుంది. వైసీపీ వాళ్ళు కూడా మీరంతకు మీరే సృష్టించి ఏదో పార్టీ మనుగడ కోల్పోతుందని చెప్పే ఉద్దేశంతోనే ఇట్లా అబద్ధాలు ప్రచారాలు చేసి జనాల్ని మభ్య పెట్టడం అది కరెక్ట్ కాదని చెప్పి తెలియజేసుకుంటున్నాను.